srh పరిస్థితి ఏంటి? ఏదో 300 కూడా కొట్టేసి మరో సరికొత్త రికార్డు అంటే వాళ్ళు క్రియేట్ చేస్తారనుకుంటే ఇప్పుడు అసలుకే మోసం వస్తున్న పరిస్థితి కనపడుతుంది. లాస్ట్ ఇయర్ srh అప్రతిహతంగా సాగిపోయింది, వాళ్ళ యాత్ర ఎదురు లేకుండా పోయింది. ఒక మ్యాచ్ మించి ఇంకో మ్యాచ్లో ఊచకోత, అంటే బ్యాటింగ్ పరంగా మెయిన్లీ, బౌలింగ్ పరంగా మన యావరేజ్గానే ఉంది. మన బౌలింగ్ దళం చూసినట్లయితే మొదటి టాప్ లైన్ ఆర్డరు 1 నుంచి 6 వరకు కూడా ఊచకోత కాన్సెప్టే వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు లాస్ట్ ఇయర్. 287 ఇప్పటి వరకు IPLలో హైయెస్ట్ స్కోరర్గా వాళ్ళు రికార్డు క్రియేట్ చేశారు, బాగానే ఉంది. అదే ఇంప్లిమెంట్ చేద్దాం అన్నట్టుగా చూశారు. ఇంకా మీడియా వాళ్ళు కూడా అదే రాశారు. సరే, first SRH versus Rajasthan Royals match జరిగింది. స్కోరు అది బాగా కొట్టారు, 286 దాకా వెళ్ళారు. ఇంకొక 2-3 పరుగులు కొడితే పాత రికార్డు బ్రేక్ అయ్యేది. ఓహో, srh అదే ఇదిలో ఉంది, అదే వేవ్ లెంత్లో అదే ఫార్మేట్లో ఉందని చెప్పి అనుకున్నాం. కట్ చేస్తే తర్వాత లక్నో సూపర్ జెయింట్స్ దగ్గర ఊహించని షాక్, మామూలుగా కూడా వాళ్ళు మన ఊచకోత బ్యాచ్కి కళ్ళు వేయడం టెక్నిక్ కనుక్కోగలిగారు. ఎందుకు, ఎట్లా వాళ్ళ బౌలింగ్ కానీ అది కానీ. అంతకుముందు srh లాస్ట్ ఇయర్ అక్కడ కేఎల్ రాహుల్ టీమ్ కెప్టెన్గా ఉన్నాడు. అప్పుడు వాళ్ళ 162 పరుగుల టార్గెట్ని మన SRH openers Travis Head and Abhishek Sharma ఇద్దరే 10-12 ఓవర్లోనూ కొట్టిపడేశారు. అప్పుడు బాగా హర్ట్ అయింది ఆయన. ఎవరు ఆ ఫ్రాంచైజీ ఓనరు సుబ్రతో గోయంకానా ఏదో ఉంది, గోయంకాస్ మొత్తం మీద. ఇప్పుడు మొత్తాన్ని టీంని మార్చేసిండు కేసీ పంతు. తర్వాత మంచి అటు బౌలర్స్ ఇటు బ్యాట్స్మెన్స్ అంతా ఒక సమతూకంతో ఉంది బాగా. మన srh మీద ఆడినప్పుడు అక్కడ శార్దుల్ ఠాగూర్ హైదరాబాద్ ఓటమిని రాశాడు, 4 వికెట్లు లేపడేశాడు మొత్తం మీద. అసలు ఏం జరిగింది, ఎందుకు మనోళ్ళు కొట్టలేకపోయారు, ఫటా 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 అవుట్ అయిపోయారంటే కొంచెం డీప్గా చూస్తే బ్యాటింగ్ విషయంలో మన వాళ్ళకి రెగ్యులర్గా వాళ్ళకి అలవాటైన పద్ధతిలో బంతులు వేస్తే చిత కొట్టేస్తారు అనేది వీళ్ళు గమనించారు. ఎవరు, లక్నో సూపర్ జెయింట్స్ టీము, ఆ హెడ్ కోచ్ వీళ్ళంతా ఉంటుందిగా ప్రతి టీము. మరి ఎందుకంటే వాళ్ళు భయపెడుతున్నారు కదా, మామూలుగా కాదు అసలు. దంచుడువే దంచుడు దంచవే మేనత్త కూతురు అన్నట్టుగా మరి దంపుడు బ్యాచ్ని ఎక్కడో దగ్గర ఆపాలి కదా. ఆపాలంటే బౌలర్స్ వాళ్ళ అసలే ipl అంటేనే బౌలర్స్కి పాపం ఒక రకంగా వాళ్ళని ఊచకోత పోయటం, వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతి ఎంటర్టైన్మెంట్ కోసం పరుగులు పరుగులో ఉండాలి, 6లు 4లు అన్నట్టుగా ప్రతి వికెట్ని అలాగే తయారు చేసినటువంటి పరిస్థితి ఉంది, 1-2 పిచ్లు తప్ప.
మరి ఇటువంటప్పుడు మరి హైదరాబాద్ ఎక్కడో దగ్గర బ్రేక్ వేయాలనేది అయితే బ్యాట్స్మెన్స్కి ఆలోచన చేస్తారుగా, చేశారు, సక్సెస్ అయ్యారు. ఏం చేశారు? వాళ్ళకి రెగ్యులర్గా అలవాటైనటువంటి రెగ్యులర్ ఫుల్ టాస్లు కాకుండా, వాళ్ళకి మంచిగా 4లు 6లు కొట్టే విధంగా కాకుండా షార్ట్ బంతులు వేయడం, వాళ్ళ బోల్తా కొట్టించడం, మరి కొంచెం బాగా పక్కకేయడం, ఇబ్బంది పెట్టి వాళ్ళని ఇరిటేట్ చేసి టక్కన ఏదో రకం క్యాచ్ లేపే విధంగా చేసి మంచిగా మైండ్ గేమ్ ఆడారు. మైండ్ గేమ్ని ఇంప్లిమెంట్ చేశారు, గెలిచారు, మంచిగా ఆడారు. రెండోసారి కూడా షాక్ అనమాట, అరే ఏంటి sunrisers హైదరాబాద్ టీమేనా అని అనుకున్నాం. అయిపోయింది. ఈలో కట్ చేస్తే మళ్ళీ మూడో మ్యాచ్ రానే వచ్చింది. ఎక్కడ? వైజాగ్లో, అక్కడ ఢిల్లీ వర్సెస్ srh. అరే మొదటి మ్యాచ్లు కొట్టిర్రు బాగానే మనోళ్ళు, రెండో మ్యాచ్లు ఏదో అటు అయిపోయిందిలే సరే, గుజరాత్ లక్నో సూపర్ కింగ్స్ వాళ్ళకి ఏదో కొంచెం ఈసారి కొద్దిగా కలిసి వచ్చిందిలే వాళ్ళు అనుకున్నాం. ఢిల్లీ మీద మళ్ళీ ఊచకోత కోసేస్తారు అనుకున్నాం. కట్ చేస్తే ఏమైంది? ఊచకోత వాళ్ళు పోయలే. మన స్కోర్ అసలు అది ఎవరో ఊహించనంత తక్కువ స్కోర్, ఎవరు ఊహించనంత తక్కువ స్కోర్కే అవుట్ అయిపోయారు. వాళ్ళు ఏం చేశారు తిరిగి? వాళ్ళు ఆల్అవుట్ అవ్వకుండా మొత్తం 16.16 అంతే, 16 ఓవర్లకే వాళ్ళు చేజింగ్ చేశారు. చేజింగ్లో SRHని తక్కువగా అవుట్ చేసేసి చేజింగ్లో 16 ఓవర్లకే కంప్లీట్ చేసి మంచిగా ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు వాళ్ళ రన్ రేట్ కూడా మంచిగా పెంచుకున్నారు. ఎందుకంటే చేజింగ్లో టార్గెట్ని ఎంత త్వరగా రీచ్ చేసుకుంటే, ఎన్ని ఓవర్లు మిగల్చగలిగితే అంత రన్ రేటు పరంగా కూడా యాడ్ అవుతుంది టీంకి, ఏ టీంకైనా, మీ అందరికీ తెలిసిందే. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మొత్తం మీద ఇప్పుడు హైదరాబాద్ sunrisers హైదరాబాద్ మన బ్యాట్స్మెన్స్ వాళ్ళ సైకాలజీ, వాళ్ళ మైండ్ సెట్ కొంచెం చేంజ్ చేసుకోకపోతే అంటే ఏంటి, మేమున్నది మాకు మేనేజ్మెంటు, కోచ్ ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చారు, ఆడేయండి, మీరు స్వేచ్ఛగా ఆడేయండి, ఏం మీరు అవుట్ అవుతున్నారని బాధపడొద్దు, బంతిని మీరు స్టేడియం దాటించి వీలైతే అందకుండా కొట్టడమే మీ టార్గెట్ అన్నట్టుగా మన ట్రావిస్ హెడ్ మామకి, క్లూస్నర్కి, మరి మన నితీష్ రెడ్డి, ఇషాంత్, అభిషేక్ శర్మ, ఇదంతా ఊచకోత బ్యాచ్ అనమాట. అయితే ప్రతిదానికి ఒక మందు ఉంటుంది ఏదో ఒక టైంలో, ఎప్పుడు వాళ్ళ వైపే ఉండదు, నడవనీరు కదా, ఇది క్రికెట్. ఊచకోత కోసేవాడు ఉంటే వాడిని ఎట్లా కళ్ళి వేయాలని బౌలర్స్ ప్లాన్ చేస్తారు, హెడ్ కోచ్ ప్లాన్ చేస్తాడు, క్యాప్టెన్ ప్లాన్ చేస్తారు, అందరూ ప్లానింగ్లో ఉంటాయి. సో కాబట్టి ఇప్పుడు మరి నెక్స్ట్ మరి హైదరాబాదు ఎవరి మీద ఆడబోతుంది అనుకుంటున్నారు? Fourth match Hyderabad versus defending champion Kolkata. వాళ్ళ పరిస్థితి అట్టే ఉంది. వాళ్ళు మరి లాస్ట్ టైం అద్భుతంగా కప్పు గెలిచారు. గంభీర్ హెడ్ కోచ్గా ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఏమో గంభీర్ ఆ టీము వదిలేసి వెళ్ళిపోయారు. మెయిన్ మన క్రికెట్ టీంకి పెద్ద టీం టీమిండియాకి కోచ్గా అయ్యింది కదా. మంచి ఛాంపియన్స్ ట్రోఫీని నెగ్గుకొచ్చేలాగా ప్రణాళికలు చేసిండు మంచిగా. సో మంచి స్ట్రాటజిస్ట్ అనేది అర్థమవుతుంది గంభీర్ గారు. మెచ్చుకోవాలి మనం, అప్రిషియేట్ చేయాలి. ఆయన లేని లోటు క్లియర్గా కనబడుతుంది ఇప్పుడు KKR Kolkata రైడర్స్కి. ఫస్ట్ మ్యాచ్ ఒకటి బాగా ఆడారు వాళ్ళు, ఇంకా తర్వాత అంతా చేతులు ఎత్తేయటమే పరిస్థితి వాళ్ళు పాపం. మొన్న ముంబై ఇండియన్స్ మీద ఘోరంగా ఓడిపోయారు. ఘోరం, మామూలు ఘోరం కాదు. ఇంకా అట్లా తయారయ్యారు. ఇప్పుడు వాళ్ళు ఓడిపోయి ఉన్నారు, మనం 2 మ్యాచ్లు ఓడిపోయి ఉన్నాం. 2 ఓడిపోయిన టీములు రేపు తలపడబోతున్నాయి. మరి ఎవరు గెలుస్తారు ఏంటో చూద్దాం. హైదరాబాదు బ్యాటింగ్ స్టైలు, బ్యాట్స్మెన్స్ వాళ్ళు కొంచెం చూసి ఆడకపోతే ఢిల్లీలో మీద ఆడినప్పుడు ఇప్పుడు ఆ నితీష్ రెడ్డి వచ్చిండు ఫస్ట్ బంతే, అప్పటికి ఇంకా ఓవర్లు చాలా ఉన్నాయి. అంటే ఆ 20 ఓవర్లు కానీ మూడో ఓవర్ అప్పుడు ఎన్ని మన 50 ఓవర్లలోపు 3-4 వికెట్లు పడిపోయినాయి కదా ఆ రోజు. దారుణం, అసలు దారుణం. ఇట్లా ఇషాన్ కిషన్ అంతే, అభిషేక్ శర్మ రన్అట్, అసలు అది ఇప్పటికే మనకు బాధపడుతూ ఉంటుంది. ఆ ట్రావిస్ హెడ్ వాళ్ళిద్దరి మధ్య సమన్వయం లోపించి అక్కడ రన్అట్ అవటం బా, లేకపోతే ఇంకో 20 పరుగులు 30 పరుగులు అన్నా పెరిగి కొట్టేవాడు కదా అతను, కొట్టే బ్యాచ్ కదా, బాదుడు బ్యాచ్ కదా. ఇట్లా లోపాలన్నీ ఓడిపోయినప్పుడే లోపాలన్నీ బయటపడుతుంటాయి, అవన్నీ సరి చేసుకుంటారా లేదా అనేది ప్రశ్న. ఇప్పుడు ఆ నితీష్ రెడ్డి రావడం కొట్టిండు, ఎందుకు అవసరమా? కొద్దిగా కుదురుకోవచ్చుగా, ఒక ఓవర్ ఆడొచ్చు కదా. అంటే ఇప్పుడు మేము ఉన్నదే కొట్టడానికి అన్నట్టుగా వికెట్లు పడిపోతుంటే కూడా చూసుకోవాలి. చివరిగా వికెట్లు లేవు అక్కడ, ఫైనల్గా అట్లా అయిందిగా. ఎవరికి వాడే నా తర్వాత చూసుకుంటలే అనుకొని అంటే దబేలు దబేలు కొట్టేద్దాం అన్న యాటిట్యూడ్లో నుంచి బయటపడాలి. పడకపోతే రేపు కోల్కతా రైడర్స్ చేతిలో కూడా భంగపాటుకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. బౌలింగ్ దళం చూస్తే మనంత వీక్ ఇప్పుడు మన SRH వీక్. మొన్న కూడా మన ప్యాట్ కమిన్స్కి ఏం పడలేదు. షమీ బౌలింగ్ అసలు చేవ చచ్చిపోతుంది అనకూడదు, కానీ పెద్ద ఆయన రిటైర్మెంట్ సమయం వచ్చింది వాళ్ళకి. కమిన్స్ ఏదో మ్యాజిక్ చేస్తాడేమనుకుంటే ఏం చేయలేదు. ఎవరు జిషన్ అన్సారీ అనే అబ్బాయి కొత్తగా అబ్బాయిని దింపారు. ఆ అబ్బాయి తీసిన 3 వికెట్లే ఒక్కడు కొత్తవాడు తీసిండు. కొత్త పిల్లలు మంచి పెర్ఫార్మెన్స్ చూపిస్తున్నారు. మొన్న ముంబై ఇండియన్స్లో కూడా ఆ అబ్బాయి అశ్విని కుమార్ అద్భుతంగా 4 వికెట్లు.
4 వికెట్లు మామూలుగా కాదు. ఏది కోల్కతా రైడర్స్ పైన ఆండ్రూ రసెల్ని అవుట్ చేసిన విధానం అయితే అసలు ఇక అసలు లైఫ్ టైం చెప్పుకోవచ్చు ప్రౌడ్గా. ఆండ్రూ రసెల్ అంటే మామూలు కాదు, allrounder, muscle man, West Indies ఇది స్టంప్ లేచిపోయింది. అట్లా ఇప్పుడు మన బౌలింగ్ యావరేజ్ ఉన్నప్పుడు బ్యాట్స్మెన్స్ మెయిన్ అయినప్పుడు మన వాళ్ళకి వాళ్ళు విరుగుడు కనుక్కున్నారు. ఇప్పుడు ఏదైతే లక్నో సూపర్ జెయింట్స్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారో, srh వాళ్ళు చూపించారో దారి, మిగిలిన టీముల వాళ్ళు కూడా బౌలింగ్ వేసేటప్పుడు srh కి అదే విధంగా బౌలర్లని, బ్యాట్స్మెన్స్ని ఇబ్బంది పెట్టే విధంగా, టెంప్ట్ చేసే విధంగా, క్యాచ్లు వేసే విధంగా ఆ విధంగా బౌలింగ్ చేస్తున్నారు. కాబట్టి అది చెక్ చేసుకొని కొంచెం సంయమనంగా, కొంచెం పేషెన్స్తో ఆడకపోతే ఇక మనం srh ని ఈసారి ipl 2025లో ర్యాంక్ పరంగా బహుశా బాటమ్ నుంచి నంబర్ 1 నంబర్ 2 ర్యాంక్లో చూసినా కూడా ఆశ్చర్యపడాల్సిన పని లేదు. మెచ్యూరిటీ చాలా important. According to circumstances and time, కాంటెక్స్ట్ని బట్టి ఆడాలి క్రికెట్ అనేది. అవునంటారు కాదండి? అంతే తప్ప మేము ఒకటి నేర్చుకున్నాము దాన్నే ఇంప్లిమెంట్ చేస్తాము, మా వికెట్లు పడిపోతున్నా మేము దంపుడు లేపుడు కార్యక్రమమే చేస్తాము, కొట్టడమే, ఉంటే ఉంటాం, అవుటైతే అవుటైపోతాం అనే విధంగా ఆడితే ఇంకా అసలు అంటే తక్కువ స్కోర్ క్రియేట్ చేయడంలో వీళ్ళే మొన్న అతి తక్కువ స్కోరు 100 లోపు అవుతాయి అనుకున్నాం ఢిల్లీ మీద ఆడినప్పుడు. ఏదో సచ్చి చెడి అబ్బాయి అనికేత్ వర్మ, కొత్త అబ్బాయి, మిగిలిన వాళ్ళందరూ సతికిల పడితే తురుంకాళ్ళు అనుకున్న వాళ్ళందరూ మన srh బ్యాట్స్మెన్స్. అనికేత్ వర్మ అనే అబ్బాయి కొత్తగా అతను ఒకటి రైజ్ అయ్యాడు టీంలో, మంచిగా నిర్భయంగా ఆడిండు, ఫియర్లెస్గా ఆడిండు. వీళ్ళు కొట్టలేకపోయిన బౌలర్స్ని అతను నిర్భయంగా కొట్టిండు మిడిల్ ఆర్డర్లో ఎక్కడో మిడిల్లో వచ్చి. సో కాబట్టి అదొక శుభసూచకం. ఒక మంచి బ్యాట్స్మెన్ వచ్చాడు, అతను కన్సిస్టెంట్గా అలా పర్ఫామ్ చేస్తే srh కి అది చాలా హెల్ప్ అవుతుంది. అలాగే అభిషేక్ శర్మ అండ్ నితీష్ రెడ్డి, ఇషాన్ కిషన్ వీళ్ళు కూడా కొద్దిగా చెక్ చేసుకొని ఆడితే srh టీము బ్యాటింగ్ బలం ప్రస్తుతానికి స్ట్రెంగ్త్ అదే. మరి బౌలింగ్ ఇప్పట్లో సడన్గా అయితే వాళ్ళు బలపడుతుందా అనుకోవడానికి లేదుగా. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ లోపు అంటే ఈ లోపు మళ్ళీ వాళ్ళు బౌలర్స్ని తీసుకోవడం, మళ్ళీ ఆ డిపార్ట్మెంట్ కూడా స్ట్రాంగ్ చేయడం అనేది ఉంటుంది. సో ఈ చిన్న చేంజ్ చేసుకోకపోతే మన srh మనకి అంటే ఫ్యాన్స్గా మనం ఇంకా చాలా వేదనకు గురయ్యే పరిస్థితి ఉంటుంది. చూద్దాం మరి వాళ్ళు ఏ ఐడియాతో వస్తున్నారు, ఎట్లా ఆడబోతున్నారు అనేది అంటే కోల్కతా రైడర్స్ పైన ఆడబోయే మ్యాచ్లో ఒక క్లారిటీ వచ్చేస్తుంది మనకు.